TSM6NEWS కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురం బీహెచ్ఈఎల్ బస్సు డిపో దగ్గర నూతన మయూరి ఆసుపత్రిని ప్రారంభించిన డైరెక్టర్లు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, MD
MLC Anji Reddy, MDR foundation chairman Madiri Prithviraj,
Sangareddy జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఇరువురు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి నూతన మయూరి ఆసుపత్రిని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు నుండి చందానగర్ వరకు మల్టీప్లెక్స్ హాస్పిటల్ అందుబాటులో లేవు, కానీ మనందరి కోసం డైరెక్టర్లు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్ ప్రజలకు సేవ చేయాలని తపనతో రామచంద్రపురం బీహెచ్ఎల్ బస్ డిపో దగ్గర మయూరి మల్టీప్లెక్స్ హాస్పిటల్ ను ప్రారంభించారు. 24/7 సేవలు అందించడానికి సిద్ధమయ్యారు. చుట్టూ ఉన్న ఆసుపత్రితో పోలిస్తే ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందించడమే కాకుండా తక్కువ ఫీజులో పేషెంట్లకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్, కుటుంబ సభ్యులు డాక్టర్ అశోక్, డాక్టర్ ఆఫ్తాబ్, ఆసుపత్రి నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పటాన్ చెరువు నియర్ బై ఆర్సీపురంలో మయూరి హాస్పిటల్ అండ్ రీహాబ్ సెంటర్ని కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు Mayuri hospital and rehab centre, Mayuri hospital, Mayuri అంటే ఫీమేల్. సో మా ఫీమేల్ దాంట్లో నుంచి ఉమెన్కి మెయిన్ మేము 1499, 1499కి మేము కంప్లీట్గా వన్ ఇయర్ ఏదైతే వన్ ఇయర్ ఉంటుందో ఓపీ కన్సల్టేషన్ ఫ్రీ అనమాట. 1499కి వన్ ఇయర్ ఓపీ కన్సల్టేషన్ free. వాళ్ళకి పర్ మంత్లో 2 కన్సల్టేషన్, 2 రివ్యూస్ కూడా మనకి ఫ్రీగా అవైలబుల్ ఉంటుంది. సో ఈ యొక్క ఏదైతే ఫీమేల్ సెక్టర్ ఉంటుందో దాన్ని మీరు కంపల్సరీగా యూటిలైజ్ చేసుకోగలుగుతారు. అలాగే జనరల్ ఫిజిషియన్కి వచ్చేసి కూడా మనకి సేమ్ వన్ ఇయర్కి 1499. డయాబెటాక్కి కూడా సేమ్ ఉంటుంది అనమాట. 1499కి మీరు వన్ ఇయర్ కన్సల్టేషన్ ఏదైనా కానీ యూటిలైజ్ చేసుకోవచ్చు.
అలాగనే మన దగ్గర రీహాబ్ సర్వీసెస్ వచ్చేసి హైదరాబాద్లోనే the first time ఎక్కడైనా కానీ టూ సెషన్స్ ఫిజియోథెరపీ ఉంటుంది. కానీ మన దగ్గర కంప్లీట్గా థర్డ్ సెక్షన్ కూడా యాడ్ చేయడం జరిగింది. అలాగనే రేట్స్ కూడా, ప్యాకేజెస్ కానీ ఏ పరంగా చూసినా కానీ అన్నిటికన్నా కానీ the best సర్వీస్లోనే ఉన్నాయి. రూమ్స్ కానీ, ఫెసిలిటీస్ కానీ, నర్సింగ్ కానీ, డాక్టర్స్ కానీ, క్రిటికల్ కేర్ కానీ, ఏ యొక్క విభాగాన్ని చూసుకున్నా కానీ కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోనే మనం రావటం జరిగింది. సో ఏదైతే రీహాబ్ సర్వీసెస్ ఉన్నదో, రీహాబ్లో మనకి ఓపీలో వచ్చేసి డాక్టర్ అశోక్ కుమార్ అని ఉన్నారు సారు. కంప్లీట్గా ఓపీ ఐపీని రీహాబ్లో మీకు కంపల్సరీగా the feedback అనేది the better growth ఇవ్వడానికి ప్రయత్నిస్తామన్నమాట. అలాగనే మనకి ఈ నియర్ బైలో బెడ్ ఛార్జెస్ కానీ, రూమ్ ఛార్జెస్ కానీ, ఏదైనా కానీ తక్కువ రేట్లో ఇవ్వటం అనేది జరిగింది.
Any emergency cases?
Any emergency cases ఏదైనా కానీ కంప్లీట్గా.
హెల్త్ కార్డ్ యాక్సెస్ అవన్నీ?
కంప్లీట్గా ఇన్సూరెన్సెస్ కార్డ్స్ అవన్నీ కూడా ఒక 1 ఆర్ 2 మంత్స్లో మనకి అవైలబుల్ అవుతాయి.
ఆరోగ్యశ్రీ.
రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ఈసీఏ, కంప్లీట్గా సిహెచ్ఎస్, ఆల్ ఇన్సూరెన్స్.
సో ఇది మయూరి హాస్పిటల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్, RC Puram, BHEL అండి. మనము మొట్టమొదటిసారిగా ఈ ఏరియాలో, పర్టికులర్గా ఈ సంగారెడ్డి పటాన్ చెరువు ఏరియాలో మనం మొట్టమొదటిసారిగా రీహాబ్ కమ్ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఇది హాస్పిటల్, రీహాబ్ అండ్ ఆయుర్వేదిక్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇంతవరకు ఎప్పుడూ లేనట్టుగా ఉమెన్స్ హెల్త్ మీద మేము బాగా ఫోకస్ చేసి ఈ హాస్పిటల్ ప్లాన్ చేసామండి. ఎందుకంటే ఒక ఇయర్లో, కంప్లీట్ వన్ ఇయర్లో జస్ట్ 1499కి మా డైరెక్టర్స్ ఎట్లా ప్లాన్ చేస్తున్నారు అని అంటే, 1499కి ఇయర్ మొత్తం కూడా కన్సల్టేషన్ ఫ్రీగా పెట్టుకున్నామండి. Women, not only women's health, any OPD after 60 years కానీ, 50 జీరియాట్రిక్ కండిషన్స్లో కానీ వాళ్ళకి ఓపీడీ జస్ట్ 1499కి మనం ఇయర్ మొత్తం కూడా వాళ్ళకి కన్సల్టేషన్స్ పెట్టుకున్నామండి ఫ్రీగా. అండ్ రెండు ఫాలోఅప్స్ కూడా మనం ఫ్రీగా పెట్టేసుకున్నాము వాళ్ళకి. అండ్ అన్నీ కూడా, అండ్ మిగతా బయట మనం కార్పొరేట్ హాస్పిటల్స్కి, పెద్ద హాస్పిటల్స్కి ఏదైతే మనం వైద్యం ఎంత కాస్ట్లీ ఉందో మనకి ఇవాళ రేపు తెలుసు. అట్లాంటిది మనం ఒక multi speciality hospital plus rehab, ఒక పేషెంట్ సర్జరీకి వచ్చిన వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలుసు. మేము ఎంత లిబరల్గా వెళ్తున్నామంటే రేట్స్ పరంగా కూడా చూసుకుంటే, ఇప్పుడు ఒక కేసు వచ్చి సర్జరీ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడానికి ఎన్నో లక్షలు ఖర్చు అవుతున్నాయి ఇవాళ రేపు. సో అట్లాంటిది మేము జీరియాట్రిక్ హెల్త్ కానీ, పీడియాట్రిక్ హెల్త్ కానీ, ఇన్ కేస్ స్ట్రోక్ కానీ, మనకి స్పైనల్ కార్డ్ ఇంజురీస్ కానీ, ఉమెన్స్ హెల్త్ కానీ, పెల్విక్ ఫ్లోర్ హెల్త్ కానీ, ఇలాంటివన్నింటికి కూడా, స్పోర్ట్స్ ఇంజురీస్, పెయిన్ కానీ, ఇలాంటి వాటన్నింటికి కూడా మనం ఒకే చోట ఒక మల్టీ, ఇదేంటంటే ఒక మల్టీ స్పెషాలిటీ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఈ హైదరాబాద్లో చాలా ఒకటి రెండే ఉండొచ్చు. అట్లాంటిది మన ఏరియాలో ఎస్పెషల్లీ సంగారెడ్డి, పటాన్ చెరువు ఏరియాలో మనకు మొట్టమొదటిసారిగా స్టార్ట్ అవ్వడం చాలా మంచి విషయాన్ని, మంచి ఉద్దేశంతో ముందుకు వస్తున్నారండి మా డైరెక్టర్స్ కూడా. ఏంటంటే 1499లో ఇయర్ మొత్తం కూడా మీకు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఫీల్ ఫ్రీ అండి, మీరు ఎప్పుడైనా రావచ్చు, డాక్టర్ని కలవచ్చు. మనకు ఒక ఒక డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. అట్లాంటిది ఇంత తక్కువ టైంలో అండ్ వాళ్ళకి వెంటనే అవైలబిలిటీ ఉండడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తామండి వాళ్ళ నుంచి. అండ్ మా డైరెక్టర్స్ కూడా చెప్తారు వాళ్ళు.